పోతాయి.
అది. ఆ! అంటే ఫ్లోటింగ్ ఆపేస్తారు.
ఆపేసినట్టే కదా.
ఆపేశారు. హ్మ్.
అవి రెండు కంప్లీట్గా ఆపేస్తే ఇంకెక్కడికి పోతాయి నీళ్లు?
ఎక్కడ పోతాయి? ఊళ్ళల్లోకి పోయి ఊళ్ళు మునిగిపోతాయి. హ్మ్.
అది కాబట్టి అది పూర్తి చేయలే,
హ్మ్.
మిగతా పనులు పూర్తి చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు చంద్రబాబు గారి టైంలో పూర్తి చేసినవి ఇవి.
హ్మ్.
దానికి ఈలోపు jagan వచ్చిన తర్వాత చేసిన పని ఏంటి? ఆ సీపేజ్ సిస్టమ్ అది సెటరైట్ చేసి గేట్లు అవన్నీ పెట్టుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
అటుకి నీళ్లు ఇప్పుడు ఫ్లో అవ్వాలి.
అవును.
నీళ్లు ఫ్లో అవ్వాలంటే ఇక్కడ మూసేసేయాలి.
హ్మ్.
ఇదేం లేదు, ఇట్లా ఉంది గోదావరి నది, ఇట్లా వస్తుంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా ఉంది.
హ్మ్.
ఇక్కడ ఇదంతా వంతెన ఇట్లా పెట్టుకుని ఇక్కడ వంతెన కట్టి ఇది మూసేయాలి.
హ్మ్.
అంటే వాటర్ని టర్న్ చేయాలి అక్కడ.
అవును. అవును. హ్మ్.
ఆ టర్నింగ్ దగ్గర గోడ కట్టాలి.
హ్మ్.
అక్కడ గోడ కడితే వాటర్ అటుకెళ్ళిపోద్ది, లేదా ఇటుకు వచ్చేస్తుంది. ఇట్లా రావాలి.
అవును. హ్మ్.
సమస్య అక్కడ వస్తుంది, ప్రధానమైనటువంటి అంశం.
అవును. హ్మ్. హ్మ్.
అది పూర్తి చేయాలంటే ముందు అక్కడ వాళ్ళకి పరిహారం ఇచ్చేసి వాళ్ళని అక్కడి నుంచి ఖాళీ చేసేసి వాళ్ళని వేరే చోటకి పంపించాక మాత్రమే అవి క్లోజ్ చేయాలి.
ఖాళీ చేయించాలి. హ్మ్. అవును.
అక్కడ తేలట్లా, కేంద్రము తేల్చట్లేదు, వీళ్ళు తేల్చుకోవట్లేదు, ఎవరికి వాళ్ళకి అదే సమస్య అట్లాగే ఉంది.
హ్మ్. అవును.
అది రేటు పెరిగిపోతా వచ్చింది.
అవును.
రేటు పెరిగే కొద్దీ దానికి సమస్య అట్లాగే ఉండిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఇంతకు ముందు సంతోషపడింది ఏంటంటే రెండు